కాంగ్రెస్ అభ్య‌ర్థిని గెలిపించ‌కుంటే ఇందిర‌మ్మ ఇళ్లు క్యాన్సిల్ చేస్తాం. నాగర్ కర్నూల్ జిల్లా గుంపన్‌పల్లి గ్రామంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ అనుచరుడు మాజీ ఎంపీపీ రామనాథం హెచ్చరిక. గెలిచినా ఓడినా కాంగ్రెస్ అభ్యర్థే సర్పంచ్. ఎమ్మెల్యే దగ్గర పనులు కావాలంటే గెలిపించాలని ఓటర్లకు వార్నింగ్.
కంపల్సరీ ఇస్తాం అనుకో.
11 ఇళ్ళ మా అన్నది కూడా క్యాన్సిల్ కాలేదు.
అన్నది కూడా క్యాన్సిల్.
అన్నది కూడా మా వదిన పేరు మీద క్యాన్సిల్ అయింది.
నీకు చెప్తున్నా కదా,
ఇప్పుడు ఇక్కడ నువ్వు ఎవ్వరు గెలిచినా ఈయనే పని చేస్తాడు. రేపు ఎమ్మెల్యే కాడికి కావాలంటే ఈయనే రావాలి. ఈయన వస్తేనే పని అయితే ఊరికి. ఎవ్వరు వచ్చిన పని కాదు. గెలిచిన ఆయన సర్పంచ్, ఓడిపోయిన ఆయన సర్పంచ్. ఆయన రావాలి, మీరు గెలవాలంటే ఆయన పని చెప్పాలి.
పనులు కావాలంటే
అధికారులు ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా క్యాన్సిల్ చేపిస్తాడు ఆయన. ఓట్లు వేస్తేనే సర్పంచ్.